ఇక పర్యాటకంతో నేను క్లోజ్ చేస్తాను. పర్యాటక రంగానికి సంబంధించి నిజంగా తెలంగాణ దీన్ని ఒక టూరిజం హబ్గా చేయొచ్చు. అప్పుడు చంద్రబాబు గారు ఇక ఏ ఇజం లేదు టూరిజమే అనేవాడు అప్పట్లో. అందరూ మాకు కోపం వచ్చేది, ఏ ఇజం లేదు అంటున్నాడని. కానీ నిజంగా ఖర్చు లేని ఇజం ఏదైనా ఉందంటే టూరిజమే అధ్యక్ష. ఖర్చు లేనిది మన తెలంగాణ సంబంధించి గోదావరి ఉంది, కృష్ణా ఉంది, ఇంకా అనేక నదులు ఉన్నాయి. వాటిని ఎలా దాన్ని టూరిజం సెంటర్స్గా అట్రాక్ట్ చేసుకోవడానికి కృషి చేయాలి, ప్రయత్నం చేయాలి. చార్మినార్, గోల్కొండ, ఈవెన్ అంబేద్కర్ స్టాట్యూ, మీరు పెట్టిన అంబేద్కర్ స్టాట్యూ కూడా దాన్ని కూడా టూరిజం కింద ఉపయోగించుకోవచ్చు, అంత బాగుంది అది. అలాగే ట్యాంక్ బండ్కు సంబంధించింది, సాలార్జంగ్, ఇంకా పురాతనమైన గడులు ఉన్నాయి. యాదగిరి గుట్ట, మన కొరివి వీరభద్రస్వామి గుడి, మా ఖమ్మం జిల్లాలో బౌద్ధులు నడయాడిన నేల నేలకొండపల్లి, రామదాస్ జన్మస్థలం, అక్కడి నుంచి మళ్ళీ మా కొత్తగూడెం మైన్స్, అటవీ క్షేత్రాలు, హాట్ స్ప్రింగ్ మన మణుగూరులో కిన్నెరసాని, గోదావరి అందాలు, పాపికొండలు పక్కకి వెళ్ళినా అది మనకి ఉపయోగం ఉంటుంది. నాగార్జున సాగర్, కృష్ణానది పరివాహక ప్రాంతాలు, నల్లమల అటవీ ప్రాంతం, అది మనకు కొంత అటు కొంత ఉంటుంది అనుకుంటా. ఆదిలాబాద్, కొత్తగూడెం జిల్లాల అటవీ ప్రాంతం, ఇవన్నీ కలిపితే అధ్యక్ష వీటన్నిటి మీద సమగ్రమైన ప్లాన్ ఉంటే ఇది it will become a best destination for the tourism అధ్యక్ష. ఆ విధంగా టూరిస్ట్ హబ్గా దీన్ని తయారు చేయొచ్చు. దీనికి సంబంధించి మాకు భద్రాద్రి అంటే పూర్వం భద్రాచలం ఆ పాటలు విని రాముడి మీద పాటలు వింటే ఎంత ఆ పెద్దవాళ్ళందరూ రామాలయ భద్రాచలం వెళ్ళాలంటే పడవ ప్రమాదాలు జరిగి వందల మంది కూడా చనిపోయారు, అయినా కూడా వెళ్ళేవాళ్ళు. అంటే రాముడి పేరుతోనూ భద్రాద్రి పేరుతోనూ అంత ఇంటిమిటీ, కనెక్టివిటీ తెలుగు ప్రజలకు ఉంది అధ్యక్ష. ఒక్క మన తెలంగాణకే కాదు, ఏపీ నుంచి అయితే మరీ అట్రాక్షన్. ఆ భద్రాద్రిని ఎందుకు నిర్లక్ష్యం చేశారో నాకు తెలియదు అధ్యక్ష. చాలా అన్యాయం చేశారు భద్రాద్రికి సంబంధించి. ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడైతే ఆ భూములన్నింటినీ కలుపుకుంటే యాదాద్రి కంటే ఎక్కువ భూములు ఉండేవి. ఇప్పుడు భూములన్నీ అటుపోయాయి అధ్యక్ష, తక్కువ భూములు ఉన్నాయి. ఆ తక్కువ భూములకైనా సరే ఈ ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, తక్షణం కాంపెన్సేషన్ ఇస్తే మా తుమ్మల గారు కూడా వినాలి. ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను, తక్షణం కాంపెన్సేషన్ ఇస్తే ఆ మాడా వీధులు ఇవన్నీ చేసి ఉన్న దానిలో డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తే it will become at least, if not first, it will become number 2 in Telangana. అదేవిధంగా రాముడికి సంబంధించి దక్షిణ భారతదేశంలో నెంబర్ 1 అవుతుంది. యాదాద్రి గుట్ట అంతా తయారు చేయలేము అధ్యక్ష. అందుకని భద్రాచలం పైన ఫోకస్ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
నేను లాంగ్ బ్యాక్ ప్రతిరోజు అనవసరంగా ఇది చేస్తూ ఉంటే టూరిజాన్ని ప్రమోట్ చేసేటప్పుడు అడ్డపడతా ఉంటే ఒకసారి అన్నాను, కమ్యూనిజం లేదు, క్యాపిటలిజం లేదు, సోషలిజం లేదు, all isms are over.
Only tourism will prosper in future. కాబట్టి అందరూ ఫాలో కమ్మని చెప్పాను. అప్పుడు నా మీద కమ్యూనిస్టులు విరుచుకుపడ్డారు. కమ్యూనిజం లేదంటారు మీరు, it is reality, చాలా దేశాల్లో ఉందంటే కాదు, ఇంకంతా కూడా మెటీరియలిస్టిక్ హ్యాపీనెస్ వస్తుంది తప్ప సంపద, పేదరిక నిర్మూలన ఇవి వస్తాయని చెప్పాను. నిన్న తెలంగాణ అసెంబ్లీలో వెరీ ఇంట్రెస్టింగ్, సిపిఐ సభ్యుడు కూనంనేని ఎమ్మెల్యే అతను రైజ్ చేసి, నాడు చంద్రబాబు అంటే కోపం వచ్చేది, నిజంగా ఖర్చు లేని నిజం టూరిజమే అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. Very interesting statement. అంటే గతంలో చంద్రబాబు ఉమ్మడి ఏపీ సీఎంగా ఉన్నప్పుడు ఏ ఇజం లేదు, ఇక టూరిజమే ప్రధానం అనేవారు. ఏ ఇజం లేదంటే అప్పుడు మాకు కోపం వచ్చేది, కానీ నిజంగా ఖర్చు లేని ఇజం ఏదైనా ఉందంటే అది టూరిజమే అని సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు అన్నారు. బడ్జెట్ పద్ధతులపై మంగళవారం తెలంగాణ శాసనసభలో జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. What I'm saying, నేను చెప్పింది 30 ఏళ్ళు పట్టింది అర్థం చేసుకోవడానికి. మీకు కూడా 30 ఏళ్ళు పడితే చాలా సమస్య వస్తుంది. కాబట్టి ఇప్పుడు అర్థం చేసుకోండి మీరు అంతే. ఈరోజు చెప్పేదంతా కూడా ప్రాక్టికల్గా ఒక ఐడియా వచ్చిన తర్వాత దాన్ని అమలు చేయడం రియల్ టైంలో చేస్తే ఫలితాలు ఉంటాయి. It is possible. అది ఎంఫసైజ్ చేయడానికి చెప్తున్నా. I seen everything. Now we are having 5 zones. Visakhapatnam 6 జిల్లాలు ఉన్నాయి విశాఖపట్నం జోన్లో. అదే సమయంలో గోదావరి జిల్లాలు 5 జిల్లాలు, గోదావరి జోన్ రాజమండ్రి అంటే సెంట్రల్ ప్లేస్ ఆలోచిస్తే. అదే సమయంలో గుంటూరు, కృష్ణ 5 జిల్లాలు. దీనికి దగ్గర దగ్గర మనం చూస్తే Amaravati will be the central of activity. Prakasam, Nellore, Chittoor, Tirupati will be the hub కింద తయారవుతుంది. ఇదొక ఈ 5 జిల్లాలు ఒక జోరుగా ఉంటాయి. అదే మరిగా అనంతపూర్, కర్నూలు, కడప, హిందూపూర్, నంద్యాల. దీనికి అనంతపూర్ ఎందుకంటే ఇప్పుడు తిరుపతి నేచురల్ డెస్టినేషన్ అవుతుంది. మీరు ఆ ఫిగర్స్ చూస్తారు. Visakhapatnam already emerged as number 1, but spoke models ఎట్లున్నాయో అవి కూడా డిస్కస్ చేద్దాం. Amaravati will emerge because of capital. తిరుపతికి lot of potential because of Krishnapatnam proximity, Sri City, Balaji, ఇవన్నీ కూడా వన్ ఆఫ్ the best సిటీగా ఎమర్జ్ అవుతుంది.
బెంగళూరు ప్రాక్సిమిటీ వల్ల అనంతపూర్ కూడా వన్ ఆఫ్ the best ప్లేస్గా emerge అవుతుంది. అనంతపూర్, కర్నూలు, పక్కనే చూస్తే హిందూపూర్ నుంచి 3 జిల్లాలు కవర్ అవుతాయి. 4వ జిల్లా వచ్చి నంద్యాల, కడప ఇంటిగ్రేట్ చేసుకుంటాం. రాజమండ్రికి లాట్ ఆఫ్ పొటెన్షియల్ టూరిజం అయింది, అవి కూడా డిస్కస్ చేద్దాం. అల్టిమేట్గా దీన్ని ఒక కాన్సెప్ట్ కింద పెట్టుకొని ఈచ్ జోన్ని ఒక పవర్ హౌస్గా అక్కడ ఉండే అడ్వాంటేజెస్ అన్నీ కూడా కన్సిడరేషన్ తీసుకొని మనం వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా ఇందులో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు, పర్యాటకంలో పనిచేసే వాళ్ళు దాదాపు మొదట్లో 450 మందిని తీసుకున్నారు అధ్యక్ష పర్మనెంట్గా. చిన్నగా తగ్గిస్తూ వచ్చారు, ఇప్పుడు 50 మంది మిగిలారు. ఇంకా 400 మందిని ఆ పర్మనెంట్ వాళ్ళ ప్లేస్లో కాంట్రాక్ట్ కింద తీసుకున్నారు అధ్యక్ష. వాళ్ళు కూడా న్యాయం చేయండి దయచేసి. మధ్యలో ప్రభుత్వ ఉద్యోగులు రాశారు, ప్రభుత్వ ఐఏఎస్లు రాశారు వీళ్ళు పర్మనెంట్ చేద్దామని, కానీ దాన్ని పాత ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో చూద్దాం, వాళ్ళైనా వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను అధ్యక్ష. అది పర్యాటకానికి సంబంధించి. అందులో కళాకారులకు సంబంధించి అధ్యక్ష, మనం తెలంగాణలో ఉన్న కళలు ఏ రాష్ట్రంలో ఉండవు నాకు తెలిసి. ఎందుకంటే ఇక్కడ పుట్టుకే పాటతో పుడుతుంది, పోరాటమే. ఎందుకంటే పోరాటాలు గడ్డ తెలంగాణ. పోరాటాలు పాట ద్వారా పుట్టాయి, పాట ద్వారా పోరాటాలు పుట్టాయి అధ్యక్ష. అంత గొప్ప ఇది. కళాకారుల్ని గుర్తించవలసిన అవసరం ఉంది. చేస్తున్నారు కొంతమేరకు, కానీ ఇంకా చేయాలి. అందులో గద్దర్ లాంటి వాళ్ళని గుర్తించారు, సంతోషం. అందెశ్రీ లాంటి వాళ్ళని గుర్తించారు, సంతోషం. ఇంకా దాశరథి, సినారే, కాళోజీ, మన సురవరం ప్రతాప్ రెడ్డి గారు లాంటి సాహిత్యవేత్తలు, కళాకారులకు సంబంధించి లింకప్ చేసి మ్యూజియాలు కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది నా సలహా. ఎవరైనా టూరిజంలో అది కూడా భాగంగా ఉంటుందని నేను కోరుతున్నాను. ప్రతి జిల్లా కేంద్రంలో, పట్టణ కేంద్రంలో కూడా సాంస్కృతిక కేంద్రాలను కూడా నిర్మించాలి అధ్యక్ష. కింద ఉన్న కళాకారులందరూ కూడా వాళ్ళ ప్రతిభను నిరూపించుకునేటువంటి అవకాశం ఉంటుంది. పెద్ద ఖర్చు కూడా ఏం కాదు అధ్యక్ష. అది ప్రతి మా పాల్వంచలో ఒకటి పెట్టారు మొన్న సాంస్కృతిక కేంద్రం. అట్లా ప్రతి దానిలో ఒక్కొక్కటి పెడితే చాలామంది కళాకారులు పుట్టుకొస్తారు. దాని ద్వారా అది వాళ్ళకు ఒక ఉపయోగం ఉంటుందని తెలియజేస్తూ, అదేవిధంగా ఇందులో విప్లవ సంఘాలకు సంబంధించిన వాళ్ళని మాత్రం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారు. అది చేయొద్దని నేను కోరుతున్నాను. అసలు పాట పుట్టిందే విప్లవ సంఘాల్లో నుంచి. గద్దరైనా, అందెశ్రీ అయినా, గోరేటి వెంకన్న అయినా, లేదా మా ప్రజానాట్య మండలి అయినా, అరుణోదయం అయినా, అసలు పాటే విప్లవ సంఘాల నుంచి పుట్టింది. అందువలన విప్లవ సంఘాల్లో పాడే వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు కూడా ఎంతో కొంత పెన్షను లేకపోతే ఇతర ఇచ్చేటువంటి ఏదో సాంస్కృతిక రథసారథులు ఏదో పేరు పెట్టారు, అటువంటి ఇవ్వాలని, కళాకారులకు వృద్ధాప్య పెన్షన్ ఇవ్వాలని నేను కోరుతూ, మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకోసారి బెల్లు కొట్టించుకోకుండా నేను ముగింపు చేస్తున్నాను. ధన్యవాదాలు అధ్యక్ష.